హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని మంత్రంతో మీ ముందుకు వచ్చాను. ఇది మంత్రం అని కూడా అనకూడదండి, ఒక స్విచ్ వర్డ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే యూనివర్స్కి, విశ్వానికి మనం చెప్పుకునేటువంటి అభ్యర్థనకి కృతజ్ఞతగా చెప్పుకునేటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ అనమాట. ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, దేనికోసం అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అయితే ఇప్పుడు చెప్పబోయేది స్విచ్ వర్డ్ ఎందుకోసము అంటే కనుక, విడిపోయి విడివిడిగా ఉంటున్నటువంటి భార్యాభర్తలు అయి ఉండవచ్చు, అన్నదమ్ములై ఉండవచ్చు, తల్లి పిల్లలై ఉండవచ్చు, లేదా ప్రేమికులు లవర్స్ అయి ఉండవచ్చు. ఎవరైనా సరే విడిపోయి ఉన్నటువంటి వాళ్ళు తిరిగి మేము మళ్ళీ కలుసుకోవాలి, ఒకరికి ఒకళ్ళము కలిసి ఉండాలి అని మీ మనసులో గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ స్విచ్ వర్డ్ అనేది బాగా అంటే బాగా పనిచేస్తుందండి. అయితే మీరు ముందుగా చేయవలసిందల్లా కూడా చాలా అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్తో ప్రశాంతంగా కూర్చొని విశ్వానికి మీ యొక్క కృతజ్ఞతని తెలుపుకుంటూ thank you universe అని విశ్వానికి చెప్పుకుంటూ ఈ స్విచ్ బోర్డ్ని అయితే జపించవలసి ఉంటుందండి. అయితే 28 సార్లు ఖచ్చితంగా జపించాలి. మీకు కుదిరిన టైంలో జపించండి, కానీ ఉదయం ఎర్లీ మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఉదయం 5 గంటలక అంటే మన మైండ్లో ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదండి. మైండ్ ప్రశాంతంగా ఉంటుంది, వాతావరణం ప్లెజెంట్గా ఉంటుంది. అలాంటి పీస్ ఆఫ్ మైండ్తో మనం కూర్చొని మన యొక్క సమస్యని చెప్పుకొని ఈ యొక్క స్విచ్ బోర్డ్ని కనుక చాట్ చేసాము అంటే ఖచ్చితంగా మీ యొక్క సమస్య అనేది తీరిపోతుందనమాట. అయితే ఎవరైతే జపించాలి, ఎవరైతే తిరిగి కలుసుకోవాలి అని మీ మనసుల్లో అనుకుంటున్నారో వాళ్ళు మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని స్క్రీన్ పైన ఇస్తానండి ఈ స్విచ్ బోర్డ్ని 28 సార్లు జపించండి. 21 రోజుల పాటు జపించండి. ఒక్కరోజు 2 రోజులు జపించాము, మా పని అవ్వలేదు, మేము అనుకున్నది జరగలేదు అని అనుకోవద్దండి. ఏదైనా కూడా విడిపోవటానికి ఎంత కష్టం, ఎన్ని రోజులైతే పడిందో, అంటే విడిపోయి ఎన్నాళ్ళైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో కలుసుకోవటానికి కూడా కొంత టైం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా 21 రోజుల పాటు జపించవలసి ఉంటుంది. ఆ వర్డ్ ఏమిటనేది ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. Together divine, together divine, together divine, together divine. విన్నారు కదండి. ఈ స్విచ్ వర్డ్ని 28 టైమ్స్ 21 డేస్ ఖచ్చితంగా జపించండి. మీరు విడిపోయిన వ్యక్తితో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు మళ్ళీ పటిష్టంగా కలుసుకోవటం కోసం అయితే ఈ స్విచ్ వర్డ్ని జపించండి. అలాగే విశ్వానికి ప్రతిరోజు మా ఈ వర్డ్ని జపించిన తర్వాత thank you universe, thank you universe అని చెప్పుకోండి.